చేవెళ్ల హైవేపై ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. టిప్పర్ లారీ, ఆర్టీసీ బస్సు ఢీకొన్నాయి. పంతొమ్మిది మంది మృతి చెందారు, పలువురు గాయాలయ్యాయి. రాష్ట్రంలో విషాదం నెలకొంది. ఎస్ఎల్బీసీ టన్నెల్ ప్రాజెక్టులో కీలక దశకు చేరుకుంది. భూగర్భ నిర్మాణాలపై ఏరియల్ సర్వే ప్రారంభించారు. అధికారుల సమీక్ష. వికారాబాద్లో దారుణ హత్యలు! భార్య, కుమార్తె, వదినను హత్య చేసి భర్త ఆత్మహత్య. ఆ గ్రామంలో కలకలం. రంగారెడ్డిలో పదిహేడు అర్హత లేని క్లినిక్స్ సీల్! నకిలీ వైద్యులపై ఆరోగ్య శాఖ దాడులు, కేసులు నమోదు చేశారు. తాజాగా బీజేపీ చార్జ్షీట్ విడుదల, కాంగ్రెస్ వాగ్దానాల అమలుపై తీవ్ర విమర్శలు, రాష్ట్ర రాజకీయాల్లో వేడి. ఈ రోజు తెలంగాణ ముఖ్య హెడ్లైన్స్. తాజా అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి H five news.